ఎంత కష్టపడ్డా ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు. మరి దీనికి కారణం మనలో ఉందా? పూజ గదిలో ఏమన్నా పొరపాట్లు చేస్తున్నామా? దానివల్ల ఇంట్లో లక్ష్మి నిలవట్లేదా అనేది ఒకరి సందేహం.
లేదండి, ఇప్పుడు అది జాతకాన్ని బట్టి ఉంటుంది.
అచ్చా!
ఇప్పుడు ఒక్కొక్కరి జాతకం ఉంటుంది, వాళ్ళ జీవితం అంతా అప్పులు కట్టుకోవడంతోనే సరిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి ఒక్కొక్కళ్ళ జాతకం, ఒక్కొక్కళ్ళకి shatru badhalu ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి anarogya samasyalu ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవన్నీ జాతకానికి సంబంధించిన విషయాలు.
హ్మ్. ఓకే.
నిన్ననే ఒక ఆయనకి జాతకం చెప్పాను. ఆయన జాతకం చూసి, మీ జాతకం అంతా చాలా బాగుంది, మీరు ఎందుకు వచ్చారంటే, మేము బియ్యం కూడా కేజీ కేజీ తెచ్చుకుని తింటున్నామండి, అలాంటి పరిస్థితి ఉంది అన్నాడు.
ఆ! ఆ!
అప్పుడు నేను అన్నాను, దీనికి రెండు కారణాలు ఉంటాయి. మొదటిది వాస్తు దోషం. మీరున్న ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉందా? మీరు ఆ ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళారంటే, నిజంగా వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి అంతా కూడా అదే దిగజారిపోయింది.
అరెరే! ఆ!
అది ఖచ్చితంగా వాస్తు దోషమే కదా. మరి అది వెళ్ళిన తర్వాతే వాళ్ళు ఇబ్బంది పడ్డారంటే అది వాస్తు దోషం.
అంతేగా. ఆ!
ఇమీడియట్గా ఆ ఇల్లును ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళండి, మీకు మారుతుంది అన్న సలహా ఇచ్చాను.
ఆ!
ఒకవేళ అలా మారకపోయినప్పుడు రెండో రకమైనటువంటి సలహా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఒక 6 నెలలు మారండి అన్న.
ఓకే.
ఆయన కూడా దానికి అంగీకరించాడు. ఎందుకంటే ఇంట్లోకి రానంత వరకు మరి ఇల్లు కొనుక్కోవడానికి కావాల్సిన డబ్బు ఆయన సంపాదించుకున్నాడు కదా.
అవును.
ఇల్లు కొనుక్కుని అందులోకి వెళ్ళిన తర్వాత పరిస్థితి దిగజారిపోయింది. ఆ వాస్తు దోషాదులు ఉంటాయి, జాతక దోషాదులు ఉంటాయి.
ఓకే. అబ్బా!
ఇవి మనం ప్రధానంగా చూసుకోవాలి.
ఓకే.